అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే కోడిగుడ్డు బంగాళదుంప మెత్తళ్ళు మామిడికాయ అయితే వండుతున్నానండి. చాలా బాగుంటుందండి. కోడిగుడ్డు బంగాళదుంప మెత్తళ్ళ కూర కావాల్సినవండి: ఉల్లిపాయలు, బంగాళదుంపలు, టమాటాలు, పచ్చిమిరకాయలు. మెత్తళ్ళు అయితే నేను ఈ తలకాయలు కూడా తీసేసుకుని 2-3 సార్లు ఏడు నీళ్ళలో కడుక్కొని అయితే వండించుకున్నానండి. కోడిగుడ్లు అయితే ఉడకబెట్టి వండించుకున్నానండి. మామిడికాయ ముక్కలు, ఫస్ట్ నేను మెత్తళ్ళు అయితే నూనెలో అయితే వేపుకుంటాను. మెత్తళ్ళు చక్కగా ఎర్రగా అయితే వేగిపోయినాయండి. ఇలా ఎర్రగా వేగడం వల్ల మనకి కూరలో రుచిగా ఉంటాయి. ముందుగానే మెత్తళ్ళు అయితే నూనెలో అయితే వేపుకున్నాను కదండి. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. అవి అయితే కొంచెం అయితే మగ్గినాయి. ఇప్పుడు నేను టమాటాలు అయితే వేసుకుంటున్నాను, బంగాళదుంపలు కూడా వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి మనకి కోడిగుడ్డు మెత్తళ్ళలో బంగాళదుంపల కూర మామిడికాయ వేసి వండుకుంటే వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుందండి కూర అయితే. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు వదలకుండా. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మనం సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఉల్లిపాయలు అనేవి చాలా తొందరగా అయితే మగ్గిపోతాయండి. పసుపు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అయితే చక్కగా అయితే మగ్గిపోయినాయండి. మనకి ఇలా ఎర్రగా చేస్తేనే మన కూర అనేది చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుందండి.
ఎందుకంటే నాకు వీడియో తీసేంత ఖాళీగా కూడా లేదండి నిన్నైతే. ఎందుకంటే నిన్న ఏప్రిల్ అండి మాకు చర్చ్ ఓపెనింగ్ రోజు చేసిన రోజు అండి మాకు. ఇంకా అందుకని దూరం నుండి పాస్టర్ గారు అయితే వచ్చారండి, నర్సాపురం నుండి ఏడివి ప్రసాద్ గారు అని పెట్టాను కదండి. ఇంకా నిన్నైతే మా పాస్టర్ గారు 3 ప్రసంగాలు కూడా పెట్టారండి నిన్న, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 ప్రార్థనలు అయితే పెట్టారండి నిన్న. అందుకని ఇంకా వీడియో తీసేంత ఖాళీ కూడా లేదండి. ప్రార్థనకి అయితే వెళ్ళాము, ఇంకా ప్రార్థన అయితే పెట్టామండి. చాలా మంది అయితే చూడలేదు. ఏమనుకోకుండా ఫ్రెండ్స్ నిన్న వీడియో పెట్టలేదని. కారం అయితే వేసుకుంటున్నాను.
వెళ్తలేదమ్మా.
కూర వండుకోవడానికి నేనైతే మంచినీళ్ళు అయితే పోసుకున్నాను. వాడక ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఈరోజు అయితే మా మేనగోళ్ళది పుట్టినరోజు అండి. తెలుసు కదండి, మా పెద్దమ్మ సోడిపిట్టలో నువ్వు గట్ట సాయం వచ్చింది కదండి మా పెద్దమ్మ. వాళ్ళ పెద్ద అబ్బాయి వాళ్ళ అమ్మాయి అండి. వాళ్ళ పేరు వచ్చేసి అనిత అండి. ఈరోజు పుట్టినరోజు అండి. అందరూ కూడా హ్యాపీ బర్త్డే అయితే చెప్పండి. నేను ఫోటో అయితే పెడతారండి మా మేనగోళ్ళది. కొల్లి అనిత అండి పేరు. Anitha happy birthday. కోడిగుడ్లు అయితే ముందుగా ఉడకబెట్టుకుని వండించుకున్నానండి. అవి అయితే వేసుకుంటున్నాను.
బాగుందమ్మా.
చాలా బాగుంది. మన యూట్యూబ్ ఫ్రెండ్స్లో ఎవరిదైనా పుట్టినరోజు అన్నా పెళ్లి రోజు అన్నా నాకైతే చెప్పండి. నేనైతే తప్పకుండా అది యూట్యూబ్లో అయితే చెప్తానండి. ఎందుకంటే మనందరిది ఒక ఫ్యామిలీ కదండి. నేనైతే చాలా సంతోషంగా అయితే చెప్తానండి. మీరు పెళ్లి రోజైనా పుట్టినరోజైనా నాకైతే చెప్పండి.
మా ఊర్లో నుండి అయితే మా వీడియోస్ అయితే చూస్తున్నారండి. వాళ్ళకైతే ఇప్పుడు నేనైతే హాయ్ అయితే చెప్తాను. సత్యనారాయణ లింగంకుంట సత్యనారాయణ మావయ్య హాయ్. అలాగే లక్ష్మీ బాప హాయ్. అలాగే సత్యనారాయణ మామయ్య గారు వాళ్ళ తమ్ముడు పేరు అయితే చెప్తాను ఇప్పుడు నేను. లింగంకుంట రాంబాబు బాబా హాయ్. అలాగే వాళ్ళ ఆవిడ పేరు వచ్చేసి లింగంకుంట నిర్మలక్క హాయ్. బాగున్నారా? నేనైతే నిర్మలక్క దగ్గర అయితే కుట్టించుకుంటానండి. నా జాకెట్లు అయితే చాలా బాగా కుడుతుందండి. ఎన్ని మాలలు కావాలన్నా కుడుతుందండి ఆ అక్క అయితే జాకెట్లు చాలా బాగా కుడుతుందండి. ఆనంద్ ఆనంద్ అంటే ఓకే
అలాగమ్మా.
వీడియో తీద్దు కానీ. కోడిగుడ్డు బంగాళదుంప మెత్తళ్ళ కూర అయితే అయిపోయిందండి. మామిడికాయ వేసి ఉన్నాను కదండి, ఎలాగుందో టేస్ట్ అయితే చూసి చెప్తాను మీకు. చాలా బాగుందండి కూర అయితే, నాకు అయితే చాలా బాగా నచ్చింది. చిన్నపిల్లలు అయితే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది కూర అయితే. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే మనకి చపాతీల్లోకైనా, మనకి ఈ పుల్కాలు అంటారు కదండి, అట్లలోకైనా పూరీల్లోకైనా ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి కూర అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇదిగోండి చూసారండి కూర అయితే ఎంత బాగుందో. కూర అయితే అయిపోయిందండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నేను అన్నంలో వేసుకుని కూర అయితే ఎలాగుందో టేస్ట్ చూసి మీకు అది చెప్తాను.
ఎలాగుందమ్మా?
చాలా బాగుందమ్మ కూర అయితే. మెత్తళ్ళ కోడిగుడ్డు బంగాళదుంప మామిడికాయ వండానేమో చక్కగా పుల్ల పుల్లగా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది కూర అయితే.
సూపర్గా ఉందమ్మా, పుల్ల పుల్లగా.
చాలా బాగుంది. మీకైతే చాలా బాగా నచ్చుతుందమ్మ కూర అయితే. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా వండి పెడితే మనకి ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తినేస్తారండి పిల్లలు అయితే ఇలా వండి పెడితే. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే ఈరోజు ఒక అక్కనైతే చూపిస్తానండి మీకు. గేడింగ్కి అయితే వస్తుంది. ఆ అక్క అయితే గేడింగ్ చాలా బాగా చేద్దండి, సూపర్గా చేస్తుంది, స్పీడ్గా చేసేస్తుంది ఆ అక్క అయితే. ఇంతకు ముందు చూపించాను కదండి మీకు గేడింగ్ వాళ్ళని, మా చిన్నమ్మని, మా వదిన్ని, మా చిన్నాన్ని, మా చెల్లిని, వాళ్ళందరితో పాటు ఇంకొక అక్క అయితే వస్తుందండి. ఆ అక్క అయితే మీకు అయితే హాయ్ అయితే చెప్తుందండి. నేను ఆ అక్క వీడియో అయితే పెడతానండి, చూద్దరుగానండి.
మీ పెద్ద ఆవిడ.
మమ్మల్ని ఇంట్లో బాబా నువ్వు తీపించుకో.
నేను చేయించుకోవాలమ్మా అన్న.
వచ్చే వారం పాటలు వెళ్తున్నారా Subba Lakshmi?
మామగారు ఏంటి ఏం చేస్తున్నారా ఏంటి?
దోస కూర వండుతున్నాను రా పొద్దున్న.
దోసకాయ దోసకాయ కూర వండుతున్నావా? మరి టిఫిన్
పొద్దున్న ఏం దోసకాయ కూర వండుతున్నాను పొద్దున్న. ఇప్పుడు టిఫిన్ వేసాను, టిఫిన్ ఏడు ఏడు టిఫిన్ తిండి అంట దీన్ని పట్టుకున్న తిండి.
టిఫిన్ వేసావా?
ఇదిగో.
ఏం టిఫిన్ వేసా?
దోశలు అయ్యే.
దోశలు వేసావా? ఊరి కాలిపోతున్నాయి ఇయ్యి.
చల్లారిపోతే చల్లారితే తిన.
కారపడా?
కారపొడి.
చట్నీ చేయలేదా?
చట్నీ లేదు, బాగానే ఉంది కారపొడి.
చాలు చాలు సరిపోద్దిలే. మంచిగా కొన్ని అన్నీ చేయగలుగుకుంటాం.
పెట్టారు.
ఏమయ్యా అట్టు ఎలాగేసావా అంటే టేస్ట్ చూసి చెప్తానుండు.
చెప్పు.
కాలిపోతుంది అట్టు.
సలాలు పెట్టుకుని తిను.
అమ్మో.
మా అయితే అట్లు వేసాడండి. చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా రుచిగా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి, సూపర్. దోసకాయ కూరలో ఏమేస్తా కలుపు?
ఏమీ లేదు, ఉప్పు కూర.
మెత్తళ్ళైనా లేకపోతే రొయ్యలైనా వేసుకోవా నువ్వు?
నీసు తింటలేదు.
నీకు తింటలేదా? మందులు ఆడుతున్నావు కదా అందుకనా?
అయిపోయింది.
దోసకాయ వండుకుంటున్నావా?
దోసకాయ, ఉత్తి దోసకాయ వండుతాను.
బాగుంటుందా మరి దోసకాయ?
అలాగే తినాలి మరి, ఏం చేస్తావు, తప్పదు, మందులు వేసుకునేటప్పుడు.
మందులు ఆడుతున్నావు కదా అందుకనే అవుతుంది తినాలా?
రుచి
లేకపోతే అందులో
రుచి కోసం చూస్తే మన ఆరోగ్యం బాగోదు.
అదే అందులో ఏమన్నా వేస్తే కలిపేస్తే ఇంకా బాగుండు.
బాగుంది.
అయితే మరి రుచి కోసం చూస్తేనేమో మళ్ళీ మందులు ఆడుతున్నాక మళ్ళీ డాక్టర్లు చెప్పినట్టు చేయకపోతే ఏమేసి తిన్నావయ్యా తేడా వచ్చింది అంటారు మళ్ళీ.
తేడా వచ్చింది అంటారు.
బాగానే ఉంది. మరి పొలం వెళ్ళాలి ఇప్పుడు?
ఇంకప్పుడు పొలం వెళ్ళాల.
పొలం వెళ్ళాలా? ఇట్లా పెడుతున్నావా లేకపోతే నిమ్మ తోటకి కాయలు కోస్తున్నావా?
అలా అలా తిరిగి చూసి వచ్చి
కాయలు ఉన్నాయో లేవో చూసి
కాయలు ఉన్నాయో చూసి తడికి ఎప్పుడు వచ్చిందో తడి చూసి అలాగే వస్తాను.
ఏంటో చూసి అప్పుడు కాయలు కోస్తావా?
వస్తాను, కాయలు ఉంటే వస్తాను, లేకపోతే
కాయలు ఉంటే కోస్తావు. ఒకవేళ అసలు వేసకాలంగా తడి లేకపోతే తడెడతావు.
తడేస్తాను.
బాగానే ఉంది అయితే నీ పని. నువ్వులు వచ్చి మరి ఇంటికాడ మరి ఏ టిఫిన్ చేసిందో ఏంటో మరి నేనేమో ఇక్కడ తినేస్తున్నాను.
ఇక్కడ తింటే ఆఖరికి ఆ టిఫిన్ ఆఖరి ఉంటుంది. ఆఖరి పూట పని చేస్తా ఆ టిఫిన్ అలా తింటమే.
వాళ్ళే తింటారు, జాయి కాదు ముగ్గురు ఉన్నారుగా, జాయి తింటారు. నేను ఇక్కడ తినేస్తున్నానుగా, నేను నాన్న దగ్గర తిన్నాను అని చెప్తాను సుబ్బరాచారికి టిఫిన్.
అలాగే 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 చెప్పు, అలాగే చెప్పు.
అదే ఎక్కడ తిన్నావని అడుగుద్ది. టిఫిన్ చేసేసినట్టే నమ్మదు మళ్ళీ. తినలేదు కానీ తిను అంటది మళ్ళీ. అదే ఇక్కడ తిన్నామని చెప్పామనుకో గొడవ ఉండక. పొలం నడిచి వెళ్తున్నావుగా, లేక మీ పిల్లోడు దింపుతున్నాడా?
నడిచి వెళ్తున్నాను. మా ఒకనాడు వస్తాడు, ఒకనాడు రాడు. ఎవడో కలనప్పుడు నేను నడిచి వెళ్ళిపోతాను.
నువ్వు అక్కడి దాకా నడిచి వెళ్ళిపోతావా? ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది పొలం?
2 కిలోమీటర్లు
వెళ్తావో కిలోమీటర్, వస్తావో కిలోమీటరా?
వెళ్తా 2, వస్తా 2,
వెళ్తాకే 2, వస్తాకే 2, 4 కిలోమీటర్లు నడుస్తున్నావా?
4 కిలోమీటర్లు.
నీకు దాంతో ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది అయితే.
ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది, ఆరోగ్యం సాయంకాలం బాగుంటుంది కూడా.
వెళ్ళాక మళ్ళీ ఏదో పని చేసుకుంటాం, పని చేయకోకుండా కూకోము.
బొబ్బాసికాయ చెట్లు ఉన్నాయా పొలాన్ని?
ఎందుకు లేవు, బొబ్బరి చెట్లు ఉన్నాయి.
కాస్తున్నాయా ఇంకా కాస్తలేదా?
ఎందుకు కాసినవి కాపులు తినేస్తున్నాయి, అంత లేదు మనకు. ఆ పెద్ద చెట్టు అలాగే ఉంది. ఇంకా చెట్లు అయ్యి లేవు కానీ పెద్ద చెట్లు ఉన్నాయి, కాయలు ఉన్నాయి 2-3 పొలాలు.
జారు కాసినప్పుడు కాయలు పొలానికి వచ్చినప్పుడు ఒక్కొక్క కాయ మాకు.
వచ్చి పట్టు తెచ్చుకో. నేను కావాలంటే చెట్టు ఎక్కలేను, దిగలేను. నువ్వు ఎక్కడ రా మళ్ళీ చెట్టు ఎక్కొద్దు, చెట్టు కింద గుద్దేసాను.
నా ఉల్లిపాయ ఆటో వచ్చింది కదా, ఎన్ని కేజీలు అంటున్నాడా ఉల్లిపాయలు? 100కే
ఏమో ఆడట్లేదు నేను.
ఆడపెట్టలేదా? నేను 4 కేజీలు 100 అంటున్నాడా అనుకున్నాను నేను.
నాలుగు అమ్ముతున్నారు.
400, 5 కేజీలు 100.
5 కేజీలు ఒక్కొక్కడు అంటున్నాడు, ఒక్కొక్కడు ఏమో 4 అంటున్నాడు.
మరి 5 కేజీలు బాగుంటున్నాయా, 4 కేజీలు బాగుంటున్నాయా ఉల్లిపాయలు?
4 కేజీ 4 కేజీ బాగున్నాయి. 4
4 కేజీ బాగున్నాయా?
4 కేజీ వేయించుకున్నాను మొన్న నేను
ఏ బాగున్నాయి. మరి వంగ మొక్కలు గట్రా ఏమన్నా ఇట్టవా పొలాన్ని?
ఇంకెట్టలేదు, పెట్టాను పెట్టాను.
పెట్టావా? కాస్తున్నాయా? చుక్కుడు పాదు ఇట్టునా నాకు పోతలేదా?
ఇంకా పూతలే పెరిగింది కానీ పూతలే కాయ పూతలేదు ఇంకా.
ఇంకా పోతలేదా?
దానికి తెగెట్టేసాడేమో అది దొడ్డు దొడ్డు నీరులాగా పెరిగిపోయింది.
మొత్తం రొట్ట అంతా మొత్తం.
ఇప్పుడు తడి ఆఫీస్ చేస్తే అప్పుడు పూతకొస్తుంది. తడి ఎట్టకుండా
పక్కన బేరం తోట వేసారు కదా మీ పొలం పక్కన, మొత్తం దూసేసారా లేకపోతే ఇంకా ఉందా?
వేసారు. ఇంకా ఉంది
ఇంకా 2 కొట్లు అవుతుందా?
2 బొట్లు వద్దు
2 కొట్లు అయితే బేరం తోట దూసేస్తారు, అయిపోద్ది అయితే.
అయిపోయింది.
చెట్లు గట్టకి మిరప చెట్లు అయిపోయావా?
వేసాను 2 3 4 4 4 పుల్లు వేసాను.
4 చెట్లు అవుతావా మిరప మొక్కలు?
వేసాను కాకలేదు.
పుట్టుకాడి అయితే మందేసి పెంచుతున్నారు వాళ్ళు.
మందే పెడుతున్నా మనం మందే వేయలేదు కానీ ఇప్పుడు వాటికి
కానీ నువ్వేమో అవి మందు వేయకుండా చక్కగా పెంచుతున్నావేమో, పెంట కట్ట అవి వేసి పెంచుతున్నావేమో, చక్కగా మంచి బాగున్నాయి పచ్చిమిరకాయలు.
పెంట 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 వేసాను. బాగుంది.
నాజుగ్గా వచ్చి అన్నీ తయారైపోయి. చికెన్ మాత్రం అది మాత్రం బాగా వేసాం,
బాగుందా?
బాగుంది. ఆడాలు కూడా వేయరు ఇలాగా.
కాయ మాత్రం గట్టిగా రాయిలాగా ఉంది,
మెత్తగుంటే దోసకాయ కూర బాగోదు.
బాగోదు, గట్టిగా ఉండాలి.